నెమలికి కజిన్ బ్రదర్లా కనిపించే ఈ పక్షి పేరు లైర్. ఇది ఆస్ట్రేలియా రెయిన్ ఫారెస్ట్ లో కనిపించే సూపర్ కూల్ పక్షి. దీని స్పెషాలిటీ ఏంటంటే దాదాపు ఏ శబ్దాన్ని విన్నా దానిని టేప్ రికార్డర్ మింగేసినట్టు మక్కికి మక్కి కాపీ చేయగలదు. మరొక పక్షిలా కూయడం, కుక్కలా మొరగడం, కారు హారన్, చెట్లను కొట్టే sound, camera flashing sound, camera shutter sound, చిన్నపిల్లలు ఏడుస్తున్నట్లు మిమిక్రీ చేస్తుంది పక్షి. అంతేకాదు మెమరీ పవర్, లెర్నింగ్ స్కిల్స్ కూడా ఎక్కువే. ఒక్కసారి విన్న సౌండ్ ను లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటుంది. వీటి ఆహారం కీటకాలు. ఎక్కువగా నేలను తవ్వి ఆహారం కోసం అన్వేషిస్తాయి. కాబట్టి లైర్ బర్డ్స్ ను పర్యావరణవేత్తలు ఫారెస్ట్ క్లీనర్స్ గా చెప్తారు. మగ లైర్ బర్డ్ తన తోకని విప్పి అది వీణ ఆకారంలో కనిపించేలా చేసి ఒక రకమైన డాన్స్ చేస్తుంది. ఈ డాన్స్ లో సౌండ్స్ మిక్స్ చేస్తూ ఆడపక్షిని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంది. లైర్ బర్డ్స్ ఎక్కువగా విక్టోరియా, న్యూ సౌత్ వేల్స్ లోని ఫారెస్ట్ లో ఉంటాయి. రాత్రి చెట్లపై పడుకుంటాయి. వీటిలో ఆల్బర్ట్స్ లైర్ బర్డ్ రేర్ గా క్వీన్స్ ల్యాండ్ లో కనిపిస్తుంది. ఇలాంటి అరుదైన పక్షులను తాము కలిగి ఉన్నామని ప్రపంచానికి తెలియజేసేందుకు ఆస్ట్రేలియా పంతొమ్మిది వందల ముప్పై రెండులో మేల్ సూపర్ లైర్ బర్డ్ ను ముద్రించిన పది సెంట్ కాయిన్స్ ను రిలీజ్ చేసింది. ఆస్ట్రేలియా స్టాంప్స్ పై కూడా ఈ పక్షి ముద్ర ఉంటుంది. పంతొమ్మిది వందల అరవైలలో కొన్ని ఆస్ట్రేలియన్ స్టాంపులపై లైర్ బర్డ్ చిత్రాలు కనిపించాయి.